Khammam జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో RRR cinema సందడి మొదలైంది. ఈ సందర్భంగా జూనియర్ ntr Ramcharan అభిమానులు బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారు. భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం అభిమానులు మాట్లాడుతూ rajamouli దర్శకత్వంలో RRR సినిమాను ramcharan జూనియర్ NTRతో కలిసి తీయటం ఆనందంగా ఉందన్నారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రికార్డు బద్దలు కొడుతుందని అభిమానులు ధీమా వ్యక్తం చేశారు. ఇక టికెట్ల కోసం భారీ క్యూలు కట్టడంతో థియేటర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
Movie the world biggest movie అని చెప్పేసి మన టాలీవుడ్ rajamouli గారు ఒక నందమూరి మెగా ఫ్యామిలీ తరఫున ఎవరిని తక్కువ చేయకుండా ఎవరిని ఎక్కువ చేయకుండా ఈక్వల్ చూపించారు. దీనివల్ల movie the world biggest movie అని చెప్పేసి మన టాలీవుడ్ rajamouli గారు ఒక నందమూరి మెగా ఫ్యామిలీ తరఫున ఎవరిని తక్కువ చేయకుండా ఎవరిని ఎక్కువ చేయకుండా ఈక్వల్ చూపించారు. దీనివల్ల movie the world biggest movie అని చెప్పేసి మన టాలీవుడ్ rajamouli గారు ఒక నందమూరి మెగా ఫ్యామిలీ తరఫున ఎవరిని తక్కువ చేయకుండా ఎవరిని ఎక్కువ చేయకుండా ఈక్వల్ చూపించారు. దీనివల్ల మూవీ.
Thank you sir.